బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ తర్వాత కవిత తొలిసారి మీడియాతో మాట్లాడారు. మంగళవారం మధ్యాహ్నం తర్వాత బీఆర్ఎస్ నుంచి ప్రకటన వచ్చిందని, ప్రవర్తిస్తున్న తీరు, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలతో సస్పెండ్ చేశారంటూ కవిత పేర్కొన్నారు. నాన్న, మీ చుట్టూ ఏదో జరుగుతుంది, నేను కూడా మీలాగే ముఖం మీద మాట్లాడతా అంటూ కేసీఆర్ కూతురు కవిత పేర్కొన్నారు. జన్మనిచ్చిన తండ్రి చిటికెన వేలు పట్టుకొని ఉద్యమం చేయడం నేర్చుకున్నా, నాపై ఇద్దరు పనిగట్టుకొని విషప్రచారం చేస్తున్నారంటూ కల్వకుంట్ల కవిత పేర్కొన్నారు. బీఆర్ఎస్లో అంతర్గత ప్రజాస్వామ్యం రావాలి అంటూ కవిత తెలిపారు. బీఆర్ఎస్ను హస్తగతం చేసేందుకే నన్ను పార్టీ నుంచి బయటపడేశారని పేర్కొన్నారు. జైలు నుంచి వచ్చిన తర్వాత గురుకులాలపై పోరాటం చేశానని, పెన్షన్లు పెంచాలని ఉద్యమాలు చేశానని, బనకచర్లపై రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేశాను, సీఎం జిల్లాలో భూ నిర్వాసితులకు అండగా నిలబడ్డాను అంటూ కవిత పేర్కొన్నారు. సామాజిక తెలంగాణ కోసం పోరాడితే పార్టీకి ఎందుకు వ్యతిరేకం అవుతుందంటూ కవిత ప్రశ్నించారు. నాకు వ్యతిరేకంగా కుట్ర జరుగుతోందని చెప్పాను. 103 రోజులైనా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారా? బంధుత్వం పక్కన పెట్టండి, మహిళా ఎమ్మెల్సీ బాధపడితే అడగరా అన్నా అంటూ కవిత పేర్కొన్నారు. రామన్న, హరీష్, సంతోష్ మీతో ఉన్నట్టు కనిపించవచ్చు కానీ మీ గురించి, తెలంగాణ గురించి ఆలోచించే వ్యక్తులు కాదు అంటూ పేర్కొన్నారు. వాళ్లను పక్కన పెడితే పార్టీ బతుకుతుంది, నాన్న పేరు నిలబడుతుంది అంటూ పేర్కొన్నారు. నా ప్రాణం పోయినా కేసీఆర్, కేటీఆర్కు హాని చేయాలని కోరుకోనని కవిత అన్నారు. బీఆర్ఎస్ పార్టీతో పాటు ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేస్తున్నట్టు కవిత ప్రకటించారు. స్పీకర్ ఫార్మాట్లో లేఖను పంపుతున్నట్టు ప్రకటించారు. పదవులు తనకు ముఖ్యం కాదని పేర్కొన్నారు. తాను ఏ పార్టీలో చేరడం లేదని కవిత స్పష్టం చేశారు. జాగృతి కార్యకర్తలు, మేధావులతో చర్చించిన తర్వాత భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తానని కవిత పేర్కొన్నారు.